వబరకాతు. బద్వేల్ పుర ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా చాలా సంతోషమైన దినం ఈరోజు. చెప్పిన టయానికి ప్రతి ఒక్కరూ సహకరించి ఇక్కడ ఈద్గాలో పనిచేసి మన ఖాజీ సాబ్ అయితేనేమి, మాస్ కమిటీ సభ్యులైతేనేమి ప్రతి ఒక్కరూ సహకరించి ఇక్కడ ఇక్కడ అన్ని విధాల అన్ని వస్తువులు కల్పించడానికి అందరూ సహకరించినారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, బద్వేల్లో కడప జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఉదయము సహరీ సహరీ అనగా ఉపవాసం ఉండుటకు, సాయంత్రము ఉపవాసం విడిచిపెట్టుటకు ఇఫ్తార్ విందును పూర్తి నెల రోజులు ఖచ్చితంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ప్రతి ఒక్కరూ సహకరించి బ బద్వేల్లోనే ఈ విధంగా జరిగింది, కడప జిల్లాలో ఎక్కడా జరగలేదు. పూర్తి నెల అంతా తినిపించిన తినిపించిన దానికి ముందుకు వచ్చిన దాతలకు ప్రతి ఒక్కరికి సలాం అలైకుం రహమతుల్లాహి బరకాతు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా మాస్ కమిటీ ఈ సంవత్సరము దాదాపు పదహైదు లక్షల రూపాయలు పదహైదు లక్షల రూపాయలను పేదలకు సంక్షేమంగా నిత్యావసర సరుకులైతేనేమి, బియ్యం అయితేనేమి, డైరెక్ట్గా నగదైతేనేమి అందజేసే అందజేసేందుకు దాతలు ముందుకొచ్చి మా మాస్ కమిటీ ద్వారా చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారు లాస్ట్ లాస్ట్ సారి ఇచ్చినందు లాస్ట్ సారి దాదాపు రెండు వందల యాభై కుటుంబాలకు ఆయన సొంత ఖర్చులతో దాదాపు ఆరు లక్షల రూపాయలకు ఆయన వితరణ చేసినారు. ఆయనకు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి ఆయనకు మంచి అవకాశం ఇవ్వాలని, ఆయనకు మంచి అభ్యుదయాలు ఇవ్వాలని, ఆయన ఆయన ఒక ఫ్యాక్టరీకి ఆయనకు కానీ ఆయన కుటుంబానికి కానీ మంచి జరగాలని మేము మాస్ కమిటీ ద్వారా ఆయనకు దువా ఇస్తున్నాము. ముఖ్యంగా మా బద్వేలు ప్రజలందరూ ఎంతో సహనంతో సహకరించి ఈ నెలంతా అన్ని విధాల పెద్ద మసీదులో ఇఫ్తార్ కానీ సహరీకి కానీ ఇక్కడ ఈద్గాలో కానీ సహకరించి ప్రతి ఒక్కరూ మాస్ కమిటీ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాస్ కమిటీ సెక్రటరీ సరిటాల మౌలాలి. సలాం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.